లాయిరే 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 కజరారే కజరారే కజరారే. ఎవ్వయ్యాల లవర్స్ డే. కానీ నిన్న మొన్న ఏ పోరు చూసినా నాకు వాళ్ళే. ఎవ్వరు ఇవ్వాలి ఎట్లయినా సరే ఎవరన్నా ఒకరు వాడేయాలి. ఇంకేమైతే తయారైనా అట్లా వాడు పోతే ఎవరిదన్నా దొరకపోతుందా? ఎవ్వయ్యాల వాడేయాలి, ఎండాల పెండే చేసుకోవాలి. పోరైతే పోరే, ఆంటైతే కజరారే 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 కజరారే.
ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటా.
బా, ఈ దేవతో పచ్చ కలర్ చీర కట్టుకొని చితికొక్క చిలుకలేగానే ఎగురుకుంటూ వస్తుందా? అవ్వ, ఈ దేవతో ఒకసారి ఆడుచుకుందాం దీన్ని.
ఏమైందిరా పందికొక్కులాగా నా చుట్టూ తిరుగుతున్నావు? ఇంతకు నువ్వు ఎవడిరా?
నేనా వేటగాన్ని?
ఏటగాడువో పోటుగాడువో నా చుట్టూ తిరుగుతున్నాయిందిరా సుందలిక లెక్క.
అయ్యో గట్లంటావు, వీళ్ళు ఏందో తెలియదా నీకు? Lovers day.
Lovers day lovers day కదా ఈరోజు, అందుకే పువ్వు పట్టుకొని పోతున్నా.
అగో ఏడికి పట్టుకపోయేది, నేను నిన్న ఉన్నాగా, ఇయ్య రాదు.
నీకెందుకు ఇస్తారా? కళ్ళు ముంత లెక్క గిత్తతున్నావు.
కళ్ళకుండా గింతుంటే ఏం లాభం, అట్లా ముందుంటేనేగా ముంచుకొని తాగొచ్చేది.
పోరడే ముంత గింత అని మాట్లాడతాడు. పువ్వు నీకెందుకు ఇయ్యాలా అది చెప్పురా.
ఏ ఏ లవర్స్ డే అంటున్నావుగా, అందుకనే ఆ పువ్వు నాకు ఇయ్యో అంటున్నా.
ఇవాళ లవర్స్ డే అయితే పువ్వు నీకెందుకు ఇస్తారా?
ఏ గట్ల కాదు, నువ్వు ఎవరికో ఒకరికి ఇయ్యనీకి పోతున్నావుగా, అదే నాకు ఇయ్య రాదు.
పువ్వు నీకెందుకు ఇస్తారా? నీ నీకెందుకు ఇస్తా? నీ నీకెందుకు ఇస్తా? నీ
ఏ ఉబ్బకు ఇప్పుడు తాను చేసి కొత్త బట్టలు వేసుకున్నా అంతే. ఏ ఏదో నా కళ్ళకు కలర్ఫుల్గా కనబడ్డా నువ్వు, అందుకని నాకు ఏమంటున్నా.
నీ కొడితే సరిపోయిందా నాకు కొట్టొద్దా? నీ కొడితే సరిపోయిందా నాకు కొట్టొద్దా?
అగో కొడుతులేనా ఇంత కలర్ఫుల్గా?
పొయ్యిలో ఊదే గొట్టం లాగున్నా నువ్వు కలర్ఫుల్గా కొట్టడం ఏంద్రా? ఎలా అయి నుంచి
ఏ గట్ల కాదు, నిన్ను చూడంగానే నా కళ్ళకు కలర్ఫుల్గా కొట్టిను, అందుకనే నాకు ఏమంటున్నా పువ్వు.
కొంచెం అర్థం చేసుకో. గొట్టేమాను, బర్ర కొట్టేమాను, కానీ ఈ పువ్వు ఇచ్చి I love చెప్పు.
బోషుడికే గట్టిగా కొలిస్తే నా ఎడమ కాలంత లేవు, నేను నీకు I love చెప్పాలనా? నడా.
మరి నేను నీకు చెప్పన్నా?
ఏంద్రా నువ్వు నాకు చెప్పేది?
ఏ గట్ల కాదు, నేను చూడంగానే నా గుండెలకెళ్ళి పడవపోయినట్టే పోయింది, అందుకే నేను చెప్పన్నా అంటున్నా.
ఒరే పిచ్చోడా, నాకు పెళ్ళయింది, మొగడున్నాడు, మళ్ళీ చెప్పమంటావేంద్రా నువ్వు?
అయ్యో పెళ్ళి అయితేంది, I love చెప్పు నీకేముందిరో?
ఓరి మాసిన ముండా కొడుక, నా మొగనికి తెలిస్తే ఊకుంటారా? నిన్ను నన్ను తుపాకుతో కాల్ చేస్తాడు.
అగో మీ ఇంట్లో అంత పెద్ద తుపాకుందా?
లేదురా, నీ గురించే కొనుక్కొస్తాడు.
మేము కూడా కొంటాం.
లేక లేక నా మొగడు హైదరాబాద్ నుంచి వస్తున్నాను, నేను ఎదుర్కొందా అని పోతుంటే I love you గీ లవ్ you అంటుండు ఆవులేగాడు.
పో పో, నువ్వు ఒక్కదానే ఉన్నావు ఒక లోకం మీద లేరైంది ఆడపోరగళ్ళు. అలానే వాడైతే పో దాన్ని చూసి ఇవాళ యువతలో ఒక దొరకపోతుంది, బాగా తిప్పుకుంటూ పోతుంది. జాలీగా ఎంజాయ్ చేసేద్దాం, హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేసేద్దాం, హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేసేద్దాం, హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేసేద్దాం. పూరి అక్క పూరి పాల బిందెలుగా మిలమిల మెరిసిపోతుందా? దీని బాంచేతి అవ్వ, దీన్ని బాడైతే ఊలే నా అంత మొగడలేడురా.
ఈడేంది తాంబేల్లెక్కుండి బెదిరిగుడ్లేసుకొని నన్ను చూస్తుండు. అరే ఓ కండ్లు దొబ్బినాయారా?
షే నాకన్నా ఎవరు దొబ్బుతారు? ఎవరు దొబ్బరు. ఏ దొబ్బుతా, నువ్వే దొబ్బాలి ఇక.
ఈడేమే పిచ్చోడా ఏంది?
అగో పిల్ల పడేసి పోతావు. ఏ ఎర్రతోలు పిల్ల, ఓ ఎర్ర పిల్ల, ఆగు ఆగు. ఓ నిన్నే ఆగు.
ఏయ్ ఏందిరా బాయ్?
ఈ అక్క అయింద్రవు. ఏ ఆగు బాయ్ అనకు.
ఏంది బాయ్ ఉన్న దబ్బా ఇరి వీక్తా.
పీక్త వీక్తి కానీ పడేసిపోతున్నావు. లవర్సేనా?
అరే షెదల్ మొక్క పోడా, లవర్స్ డే అయితే నిన్నెందుకు కింద పడేస్తారా? నా బాధలో నేను పోతుంటే.
అబ్బో భలే ఉన్నావు నువ్వే. నాకు అడ్డం వచ్చి మళ్ళీ నేనే నీకు అడ్డం వచ్చిన అంటున్నావా?
నీకే బలిసి కింద పడ్డావు.
ఎర్రపూరు హుషారే ఉంది.
అరే నాకు పిచ్చి మింగనీయకరా, లేకపోతే నేను నేనే సావ మింగుతా.
మింగుతావు ఏది నోరు ఎరువా అని నోట్లో దోస్తా, అప్పుడు మంచిగా మింగు, నాకు కూడా ఆయమంటది.
అరే ఓ మెదడు తక్కువడా, మనిషిని ఎట్లా మింగుతారా?
మరి నువ్వే కదా మింగుతా అన్నావు, దా మింగుద్దా, దా మింగుద్దా. అబ్బా మింగు.
అబ్బా ఏంద్రా నీ బాధ? నా టెన్షన్ మీద నేను పోతుంటే ఆడ మా అమ్మ వస్తుంది నా వెనకాల, నేను దబ్బున పోతుంటే నువ్వేమిరా నన్ను నీడ పట్టుకొని ఆగుతున్నావు?
ఏ ఆగు పోదుతే. ఇంతకు నువ్వు ఓసే రాములమ్మ సినిమా చూసినావా?
చూసినారా?
సేమ్ అట్నే ఉన్నావు నువ్వు.
ఇప్పుడు ఇది నాకెందుకు చెప్తున్నావురా ఇదంతా?
ఏదో ఒక సినిమాలా హీరోయిన్ లెక్క ఉన్నావని చెప్పాలిగా మరి.
అరే ఎరుపు రంగు ముక్కపోడా, పిల్లని పడేయాలంటే నైంటీ సినిమాస్ చెప్తారా? కొత్త చెప్పాలరా?
కొత్త సినిమానా?
చెప్పు చెప్పు చెప్పు.
కొత్త సినిమాలో చెప్పన్నా? ఇక చెప్తున్నా చూడు, దేవర సినిమాలా ఎన్టీఆర్ వాళ్ళ నాయనమ్మ లెక్కనే ఉన్నావు సేమ్.
అరే లవర్ డే రోజున లవర్ని కలవనికి పోతుంటే నువ్వు వీడొచ్చి నా టైం వేస్ట్ చేస్తావురా? అమ్మో మా అమ్మ వస్తుంది.
అత్తపోతుందా? నీ అవ్వ దెక్కుడు అయినా సరే దీన్నే పడెత్తియాల. ఇవాళ దీని పనే పడతా.
వామ్మో వామ్మో, నా కూతురు ఎవరినో లవ్ చేస్తుంది, ఇవాళ దొరకబడదామని వస్తే ఈ మరగుజ్జుగాడినా దీని సంగతి చెప్తా ఉండు అసలుకి.
ఓ పోరి ఆగే, ఓ ఎర్రతోలు పోరి, ఓ ఎర్రతోలు పోరి ఆగే, ఓ ఎర్ర పోరి, ఓ ఎర్రతోలు పోరి, ఓ నా క్యారెట్, ఓ నా బీట్రూట్, ఓ నా టమాటా, ఓ కాశ్మీర్ ఆపిల్ జరుండే, ఓ కివి ఫ్రూట్. నీ ఎవ జర ఆగే పుణ్యం ఉంటుంది.
ఏంద్రా అన్ని అడ్డమైన పేర్లు పెడుతున్నావు?
I love you.
అమ్మనే అనుకున్నా ఈడే అని నేను అనుకున్నా నా బిడ్డను లవ్ చేసేది. అసే
వాడకో, నీ వల్ల మా అమ్మ చూసిందిరా. ఇప్పుడు దానికి నేనేం చెప్పాలేమో.
ఇంకేమని చెప్తావు? మనం ఇద్దరం లవరమని చెప్పు.
రే ఎవడ్రా నువ్వు?
నేనా మీ బిడ్డ లవర్ని ఆనవాడి కాకపోతే నీ బిడ్డని అడుగు.
అనుకున్నా నువ్వు ఇంట్లోంచి రెడీ అయ్యి బయలుదేరినప్పుడే ఇటువంటి కథలయ్యే ఉన్నాయని అనుకున్నా. నీ సంగతి చెప్తా ఆగే. ఒకసారి పిచ్చి మొఖందానా, నువ్వు లవ్ చేయనీకి కోడిగుడ్డు ముఖమోడే దొరికిందా, ఇంకెవడు దొరకలేదా?
నేను ఆయన ఎందుకు లవ్ చేస్తా?
ఏ గట్ల అనకు, మీ అమ్మకెందుకు భయపడుతున్నావు? నేను లేనా? ఏ నువ్వు ఇప్పుడే గిట్లా భయపడితే రేపు పెళ్ళైనాక ఎట్లా?
చూసినవా చూసినవా, వాడు నువ్వు లవ్ చేయండి వాడు పెళ్లి గిల్లు అంటాడా? ఈ రోజు నువ్వు నా చేత సచ్చినవే.
అమ్మ నువ్వు ఆగే. ఏంద్రా ఇంత తున్నావు, పొట్టి బుడమకాయ ఎంత తున్నావు, నేను నిన్ను లవ్ ఇంకా పెళ్లి చేసుకుంటా అని చెప్పినారా నీతోని?
అబ్బా అబ్బా, ఎంత మోసం, ఎంత మోసకారదత్తమ్మా నీ బిడ్డ. నువ్వన్నా జర న్యాయం చేత్తమ్మా.
ఏందే ఇదంతా? వాడు చెప్పేది నిజమేనా?
అమ్మ ఒట్టే, నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతుంటే వీడు రోడ్ మధ్యలో వచ్చి నన్ను ఆపి డ్రామాలన్నీ వేస్తుండు.
ఏరా నువ్వు
అత్త అత్తమ్మ కొట్టకత్తమ్మా, కొట్టకత్తమ్మా, నీ బిడ్డ కళ్ళు లేకుండా పోతాడు.
నడు నడు, పోలీస్ స్టేషన్కి నడు, తెలుసుకుందాం.
కొట్టకత్తమ్మా, అది పోలీస్ స్టేషన్.
పోలీస్ స్టేషన్కి వెళ్దాం, నడు నడు. ఏయ్, పోలీస్ స్టేషన్కి అనగా దొంగ బాడక పారిపోతుండు. నడువే నడు, నీ సంగతి ఇంటికి వెళ్ళాక చెప్తాను, నడు.
Hi friends, welcome to Friday comedy.
Hello welcome to Friday comedy.
చూసారుగా ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉందో. లవర్స్ డే అని పోయిండు, లవ్ చేద్దామని పోయిండు, ఆంటీ అని చూడలే, అమ్మాయి అని చూడలే, ప్రపోజ్ చేస్తాను అని పోయిండు, బాగా తన్నులు తినేసి వచ్చిండు. మీరు అలా చేయకండి ఫ్రెండ్స్, మంచిగా అమ్మాయిని చూసి ప్రపోజ్ చేసుకోండి, తన్నులు మాత్రం తినకండి. ప్రపోజ్ చేస్తే మాత్రం కంపల్సరీ పెళ్లి చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే గంట వెళ్ళి ఉంటుంది, టంగున కొట్టండి. Okay friends, bye.